నమస్కారం. Welcome to Radhas Pracheena Praanganam. మనము శివ మహాపురాణాన్ని చెప్పుకుంటూ ఉన్నామండి. అయితే నిన్నటి సర్గలో బ్రహ్మదేవుడు మహర్షులందరికీ కూడా తమ దీర్ఘసత్ర యాగాన్ని చేసుకోవటానికి అనువైన ప్రదేశము నైమిశారణ్యమని చెప్తాడు. అలాగే ఆ నైమిశారణ్యానికి ఆ పేరు ఎలా వచ్చిందో కూడా మునులందరికీ వివరిస్తాడు. మునులందరూ సంతోషించి అక్కడ ఉన్నటువంటి లక్ష్మీనారాయణులకి అలాగే బ్రహ్మదేవుడికి నమస్కారం చేసేసి వాళ్ళు భూలోకానికి తిరిగి వచ్చేస్తారు. వచ్చేసి అందరూ కూడా ఈ నైమిశారణ్యానికి వెళ్తారు. వెళ్ళి ఆ నైమిశారణ్యాన్ని చూసి వాళ్ళంతా కూడా ఎంతో ఆనందిస్తారు. అసలు ఆ పచ్చదనము, ఆ ఫలపుష్పాలతో నిండినటువంటి ఆ వనము, అలాగే వన్యమృగాలు అలా స్నేహపూర్వకంగా తిరిగాడుతూ ఉండడము, ఆ జలపాతాలు, ఆ నీటి సరోవరాలు, వికసించిన పద్మాలు, ఇవన్నీ చూసి వాళ్ళు ఎంతో సంతోషించేసి, అమ్మయ్య మనకి చాలా మంచిగా దొరికిపోయింది, మంచి ప్రదేశం చూపించాడు బ్రహ్మ అని ఒకసారి మళ్ళీ బ్రహ్మదేవుడికి లక్ష్మీనారాయణులకి నమస్కారం చేసుకుని అక్కడ బదరిక వనంలో వాళ్ళందరూ కూడా తమ పర్ణశాలలని నిర్మించుకుని అక్కడ నివసించడానికి ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. ఈ విషయాలన్నీ చూసినటువంటి వాయుదేవుడు సాకార రూపం ధరించి ఋషులందరి దగ్గరికి వస్తే ఆశ్రమ ధర్మం ప్రకారము ఏ ఏ మర్యాదలైతే చేయాలో అవన్నీ కూడా వాళ్ళు చేసి వాయుదేవుడికి అతిథి సత్కారాలు చేస్తారు. అప్పుడు వాయుదేవుడు వీళ్ళందరికీ కూడా ఇలా అంటాడనమాట. ఓ ఋషులారా, మీరందరూ లోక కళ్యాణార్థము ఈ కలిదోష నివారణార్థము చేపట్టిన ఈ యజ్ఞము ఎంతో మహత్తరమైనది. ఈ యజ్ఞము మీరందరూ సాగినంత కాలము నా వంతు సహాయంగా నేను మీకు మలయ మందర వీచికలతోటి మీకు సుఖాన్ని కలగజేసేటట్టుగా వేస్తాను అని చెప్పేసరికి ఋషులందరూ కూడా సంతోషించి కృతజ్ఞతలు చెప్తారు. అమ్మా, మీరు మాకింత సహాయం చేశారు, చాలా సంతోషము. ఇక్కడే మేము సగము యజ్ఞం చేసినంత తృప్తిగా ఉన్నాము. ఎందుకంటే మీ సహకారం లేనిదే మేము యజ్ఞం సంపూర్ణంగా చేయలేం కాబట్టి చాలా కృతజ్ఞులము. కాకపోతే మీరు మాకు ఇంకో విషయాన్ని కూడా తెలియచేయాలి. శివతత్వాన్ని అలాగే కాలజ్ఞాన తత్వాన్ని కూడా మీరు అన్నీ తెలుసుకున్నారు అని మా విన్నాము. జ్ఞానం అంటే ఏంటంటే అండి, అసలు కాలం ఎలా పయనిస్తుంది, కాలం యొక్క వేగం ఎలా ఉంటుంది, ఇవన్నీ కూడా మాకు వివరంగా చెప్పు స్వామి అని చెప్పేసి వాయుదేవుణ్ణి బతిమాలతారనమాట. ఆ తర్వాత ఏం జరిగిందో వచ్చేసరికిలో చూద్దాం. అంతవరకు సెలవు.